నా పేరు సరూప, ఓరు సరూప.
ఫోర్ సర్పంచ్
మా నాన్నోళ్ళను వాళ్ళ పాలోళ్ళు లొల్లి పెట్టుకురు సార్. లొల్లి పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళ సందులకు మేము పోలే, వాళ్ళకు మాకు ఎలాంటి సంబంధం లేకుండా మేము ఉన్నాం. అయినా మమ్మల్ని ఊళ్ళోకి రానిత్తలేరు, పంట మీదకి రానిత్తలేరు, ఇంట్లో ఊళ్ళో కూడా కనవనిత్తలేరు సార్. మమ్మల్ని వద్దానని బయటికి వెళ్ళగొట్టి కొట్టుడు తిట్టుడు ఎటు పడితే అటు బూతులు బాగా మాట్లాడతారు. మేము కనబడితే చంపుతానంటారు సార్.
ఎవరు వాళ్ళు?
మా నాన్న మీదకి కొట్టబోయిన వాళ్ళు సోమయ్య,
పేర్లు చెప్పవా?
ఇంటి పేరుతో సహా చెప్పు.
శివరాత్రి సోమయ్య,
అందరి పేరు
వెంకటయ్యను సోమయ్యలు గొడవ పెట్టుకున్నారు అన్నట్టు. మేము పోలే, పోకున్నా మమ్మల్ని చేస్తారు, మమ్మల్ని తిడుతానంటారు. వాళ్ళ బిడ్డలు కాబట్టి వాళ్ళు ఉండొద్దు, వాళ్ళు ఉండొద్దు ఊళ్ళే, వీళ్ళని ఉండనీయొద్దు అని చేనులకు పోనిత్తలేరు. మా పిల్లలు వద్దుకు మేము వద్దుకుంటున్నాం సారు. మమ్మల్ని ఊళ్ళో ఉండకుండా చేద్దామని చేస్తారు. ఊరంతా కలిసి మమ్మల్ని ఉండొద్దు అంటారు, ఊళ్ళకి వెళ్ళి కొడుతున్నట్టారు. చేనులకు పోనిత్తలేరు. చేనులకు కూడా వచ్చిర్రు, పత్తి ఏరుకుంటే నన్ను ఏరుకోపోతే చేనులకు వచ్చిర్రు, కొడతా తిడతా నరుకుతా లంజే లవ్ కానీ బాగా తిట్టిర్రు, కొట్టుడు. లాస్ట్కి వచ్చేసరికి ఇంటి మీదకి వచ్చి కూడా తాళం వేసిర్రు. నా పిల్లలు లేరు, నా పిల్లలు వద్దుకు నేను వద్దుకు ఆగమాగం ఉన్నాం.
హాస్టల్ పోయినా
హాస్టల్ ఉంటారు మా పిల్లలు, మమ్మల్ని ఆగమడం చేస్తారు.
ఇప్పుడు మీ ఇంటికి తాళం వేసి ఎక్కడ ఉంటారు?
తాళం వేస్తే మేము రోళ్ళ పంట ఉంటాను చెట్టు కింద.
ఎన్ని రోజుల నుండి?
ఇప్పుడు 4 రోజులు అవుతుంది, 3 రోజులు, 3 రోజుల కంచి ఉంటాను చెట్ల కిందనే. బువ్వ లేదు, ఏం లేదు, తానం చేద్దామన్న నీళ్ళు
కరెంట్
అడకతింటాను, అడకతింటాను.
లేవు, అడకొచ్చుకొని తింటాను. తానం చేద్దామన్న తానం, బట్టలు లేవు.
పోలీసులు కంప్లైంట్ అయ్యలేదా?
ఇస్తే వాళ్ళు కేసు చేసిర్రు కానీ వాళ్ళు వచ్చి తీసుకుంటలేరు, ఎంక్వైరీ తీసుకుంటలేరు సార్.
కేసు చేసిరా రెస్పాన్స్ తీసుకోపోతలేదు.
ఎన్నిసార్లు సంప్రదించిన పోలీసులను?
10 సార్లు అమ్మాయి 10 సార్లు 6 నెలల కాంచి 10 సార్లు.
10 సార్లు ఇచ్చినాం సార్, 10 సార్లు ఇచ్చిన వాళ్ళకి ఇంత కూడా రెస్పాన్స్ ఇస్తలేరు సార్. ఏందమ్మా వాళ్ళ జోలికి మీరు ఎందుకు పోతారు, మీరు మీ అంతలో మీరు ఉండరు అని అంటే మాకు ఏం లేదు సార్, మా పత్తి మాకు కావాలి అని మేము పోయినాం. పోతే లేదు వాళ్ళు మెల్ల వాళ్ళు వాళ్ళు చూసుకుంటారట, మరి మీరు మెల్లగా చూసుకుంటారు అమ్మ అంటే మేము మెల్లగా కాదు సార్ మేము పోతాం పత్తి ఏరడానికి అంటే వద్దు అని అన్నారు. సావదింగుతామని బెదిరిస్తారు. మరి ఏంది సారు, పోలీసు వాళ్ళు కాదు ఊరోళ్ళు బెదిరిస్తారు.
పోలీసు వాళ్ళ
బెదిరిస్తా అంటే సార్ మరి ఇట్లా సావదింగుతానంటారు సార్ అని అంటే వాళ్ళేం సావదింగుతారమ్మా, నేను వాళ్ళకి చెప్తానా అని 10 మందిలోకి పంపించిండు. పంపిస్తే ఆడ 2 లక్షలు పెట్టినా వాళ్ళు తెంపలే. ఎందుకు తెంపుతలేరు సార్ పెద్ద మనిషి అని అడిగితే ఇంకా 1,00,000 రూపాయలు పెట్టమని అన్నారు వాళ్ళు. 1,00,000 రూపాయలు పెట్టమని అంటే నాకు ఆడ లేవు అని పెద్ద మనుషులకు చెప్పొచ్చినందుకు నువ్వు ఎట్లా చెప్పొచ్చినావు, మా వాళ్ళని మీ వాళ్ళని తీసుకురా, నువ్వు పైసలు పెడతావా మీ వాళ్ళని తీసుకురావాలా తీసుకొస్తావా అని అడిగారు. అంటే మా వాళ్ళని తీసుకురా అని పైసలు పెట్టాను, నాకు ఆడ లేవు పైసలు అని ఇంటికి వచ్చిన. ఇంటికి రాగానే నా వెంకనే వచ్చి ఇంటికి తాళం వేసి ఇంట్లోకి వెళ్ళి బయటికి గుంజి, ఇంటికి బట్టి బయటికి గుంజి కొట్టి ఇంటి తాళం వేసి బండి తాళం గుంజుకొని సెల్ ఫోన్ గుంజుకున్నారు సార్.
దీని అంతటి వెనుక ఎవరు నడిపిస్తాను?
ఇప్పుడు 3 రోజులు. బొద్దు భిక్షపతి
ఊళ్ళే
మాజీ సర్పంచ్
మాజీ సర్పంచి,
బొజ్జు
మాజీ సర్పంచ్.
బొద్దు భిక్షపతి మాజీ సర్పంచి సాగరం.
శివరాత్రి.
మా వరుసలు వచ్చమ్మ పత్తి పెడితే నా కొడుకు నా కోడలు పోయి పత్తి ఏరుకుంటున్నాను పోతే కరెంటు షార్ట్ పెట్టి సాగొడతాం వాళ్ళు ఇద్దరాలు మగల్ని. పోవద్దు, పత్తి ఏరొద్దు. 60 మంది కూలోళ్ళు వచ్చారు సారు. 60 మంది కూలోళ్ళు వస్తే 60 మందిని వాళ్ళని కూలోళ్ళు తిట్టిండ్లు, ఆ ఏరిన పత్తి గుమ్మరిచ్చిండ్లు. నా కొడుకును నా కోడలను కట్టెలు అందుకొని కొట్టబోయిండ్లు. ఈయనే తోడు పెడతాను లంజ కొడుక, నీ అవ్వ మొగందా ఇది పత్తి, నీ పెళ్ళ మొగందా లంజ కొడుకు, ఎల్లు చేనులకెళ్ళి ఎల్లు అని నా కోడలు నా కొడుకు నలుగురు పోయి బెదిరించిండ్రు.
రాజు
ఆ 10 మంది బెదిరించిండ్రు.
10 మంది దాకా వచ్చారు.
ఇక కూలోళ్ళని సుతా పోలీస్ స్టేషన్ దాకా తీసుకుపోయినాం. నా ఇద్దరు కొడుకులు అయ్యా నాకు.
ఒక్కరోజే 25,000 ఖర్చు వచ్చింది.
ఇద్దరు కొడుకులు అయితే నా పెద్ద కొడుకు కట్టం వచ్చింది, చిన్న కొడుకుని సుతా ఈ పెద్ద మాట్లాడనిత్తలేరు. మాతోనే ఉండు కానీ నీ అన్నతో ఉండకు, నీ అన్నతో మాట్లాడకు, నీ అన్నకేలు ఉండకు, మాతో మాకేలే ఉండు అని నా చిన్న కొడుకు మొక్కజొన్న వేసుకుంటే అన్నతో మాట్లాడినందుకు పీసులు వీకేసిండ్రు, కరెంటు వైర్లు వీకేసిండ్రు. మొక్కజొన్న వేసుకుంటే పాలు తాగే మోపుకు చిన్నపిల్ల తల్లి నా కోడలు. నేను ఎక్కడ ఏ దేశాల పాయింట్ పోను, ఎక్కడ అడుక తినుకుంటా పోను. బాంచిన కాలు మొక్కితే నేను మళ్ళీ ఆయన కాలు పట్టుకొని పీసులు పెట్టించుకున్నాడు, వైర్లు వేయించుకున్నాడు. అంత నష్ట పెడుతున్నారు అయ్యా బాంచను.
ఎవరు నష్టపెడతారు? ఇంటి పేరుతో సహా క్లియర్గా చెప్పు.
మా మా ఒడ్డు పోయింటోడే.
పేరు చెప్పమ్మా, ఇంటి పేరుతో సహా.
ఆయన పేరు వెంకటయ్య.
శివరాత్రి వెంకటే.
వెంకటయ్య, ఆయన పెళ్ళం పేరు ఎల్లమ్మ.
శివరాత్రి వెంకటయ్య వాళ్ళ భార్య. వెళ్ళు.